గెట్ వన్ బై వన్ లాగా
బయటికి వెళ్ళు, నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు.
నా వంటలకి పని మనిషిని పెట్టుకుంటా. నువ్వు వంట చేస్తే దేంట్లో ఏం పెట్టి చంపుతావు నాకు తెలియదు, చెప్తున్నా. కుక్కర్ నుంచి కుక్కర్ బయట పడేస్తా. Thums Up cool drinks no allow, డ్రమ్ములు కూడా not allowed.
ఏంటి ఏంటి
ఇంట్లో డ్రమ్ములు రావద్దని చెప్పి పెద్ద బోర్డు వేస్తా.
గెట్ అవుట్, వెళ్ళు.
సరే,
నీకు ఇంట్లో స్థానమే లేదు, వెళ్ళు బయటికి వెళ్ళు. లెటర్
తనతోనే జీవితం గడుపుతా, చెప్తున్నా.
లెటర్ ఎవరిచ్చింది నీకు అసలు?
నాకు ముద్దొస్తున్నావు,
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
నీకు లెటర్ వస్తాయి.
మరి ఇదేంది? నీకెవరు రాసిల్లు మరి? నీకెవరు రాసిల్లు? నీకెవరు రాసింది చెప్పు. ఎవరు రాసిల్లు లెటర్
ఈ టెన్షన్ ఎందుకు వస్తుంది నాకు? నిన్ను చూస్తేనేమో భయం అవుతుంది, ఒకవైపు భయం పుడుతుంది, టెన్షన్ తోటి చెమటలు పడతాయి నాకు.
చెప్పు. ఈ మహారాణి పేరేంటో చెప్పు.
ఆ మహారాణి కాదు, నాకు పేరు తెలియదు.
మహారాణి కాకపోతే నేను చెల్లికత్తనా మరి?
చెలికత్త గెలికిత్తా కాదు ఆమె పేరు.
చెప్పు మరి ఎవరు చెప్పు, దీని పేరేంటి, ఎవరు రాసిల్లు లెటర్, ఎవరు రాసిల్లు నీకు?
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకుండా నన్నే కోరుకుంటున్నావే ఓ నా బంగారమే.
ఏ ఇట్రా నువ్వు ఇట్రా,
చూడు నా బంగారం ఎంత మంచి లెటర్, నా ఎంత మంచి లెటర్ రాసింది.
చింపుతా దాన్ని, ఇటు చింపేస్తా.
నువ్వే లేని నా మనసంతా
బంగారం ఏంద్రా మళ్ళా? బంగారం అంటే అది బంగారం, నేను సిల్వరా?
నా ప్రాణమా, నువ్వు శివ అయితే నేను రా నో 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 నా పేరు తెలియదు
ఇటీ నువ్వు ఇటీ. నీ చెయ్యి ఎందుకు వణుకుతుంది అంతగానంగా? అంటే నువ్వు నా దగ్గరేమో దాస్తున్నావు,
కాదన్నా ప్రేమే అమన అమ్మా. అరే రే,
నా దగ్గరేమో దాస్తున్నావు, ఏంటి చెప్పు.
నాకు దాచుకోవాల్సిన అవసరం లేదు. నీకు నీ దాగా నేను పిరుకోని కాదు, నేను పులిని, నేను సింహాన్ని. ఎవరేమన్నా ఏమనుకున్నా మన ప్రేమ మనదే. నువ్వు నువ్వు మనసులో దాగుంది, గుండెల్లో అంతా నొప్పే పుడుతుంది.
నువ్వు అన్ని పిచ్చి చేష్టలు చేయకు, ఇటు ఇవ్వు బావా. నువ్వు ఇట్రా ఫస్ట్, ఇట్రా
నువ్వు ఇంతకు ముందు నాకెందుకు చెప్పలేదు? ఏ నా ప్రాణం నువ్వే నన్నే కోరావా, నా మనసు మొత్తం తన వైపే పోతుంది.
ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా.
ఇలాగా లెటరు నాకెవరూ రాయలేదే, నాకిప్పుడు బాధ అవుతుంది.
అయితే దెంగే మరి దాని దగ్గరికి.
మాటలు సరిగ్గా మాట్లాడు. పాట వస్తే పాటల చెప్పు, అర్థమవుతుందా?
దాన్ని ఫస్ట్ చింపుతాయి పేపరి.
నా జీవితంలో ఫస్ట్ టైం నాకు లెటర్ వస్తే ఆ ఫీల్ ఎట్లుంటుందో నీకేం తెలుసు? ఆ బాధ మొగోడికే తెలుసు, ఒక మగవాడికే తెలుసు.
ప్రాణం పోతున్నట్టు ఉందే నీ మీదొట్టు కల్.
అనవసరంగా నువ్వు నన్ను బ్లేమ్ చేసి నన్ను ఇబ్బందులు పెట్టకు నాకు.
నువ్వు నా పరువు తీస్తానా వీడా?
మల్లీశ్వరివే నా ఆశల అంచులవే, మంచాక్షరివే మరి పాటల సంగీతమే.
ఈడేమన్నా సింగింగ్ కాదు, ఈడేమన్నా సింగింగ్ కాంపిటీషన్ పెట్టిల్లా?
మల్లీశ్వరివే మధురాసల మంజరివే.
ఇక్కడ ఏమన్నా సింగింగ్ కాంపిటీషన్ పెట్టినామా? ఎందుకు పాడుతున్నావు నువ్వు పాటలు? ఫస్ట్ అది ఎవరు చెప్పు, ముట్టుకోకు నన్ను.
నన్ను ఒకటే హెల్ప్ చేయి, దీనికి ఇచ్చి నాకు పెళ్ళి చేపి
ఏం హెల్ప్ చేయాలి నీకు? దీనికి ఇచ్చి పెళ్లి చేయాలా?
ప్లీజ్. కావాలంటే నీకు ముద్దు ఏమంటే ముద్దిస్తా.
నాకెందుకు ఇస్తా ముందు? అదా ఇది అడుగుతాంది కదా, పో దీని దగ్గరికి పో.
అబ్బా అమ్మా,
నా ముందే అన్ని పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తున్నావు.
I love you. నా బంగారమే.
కాళ్ళ పెడతా ఇటు.
ఎందుకు నందు?
ఏంటి లేవద్లు,
Feel my heart.
మెరిసే రంగుల విల్లు.
ఇంత మంచి ముద్దు ఎవడన్నా ఇస్తాడా? ఎలాగో నీకు ఇప్పుడు ఆహా ఇప్పుడు నీకు ఎలాగో ముద్దు ఇచ్చినా కదా, అదేదో నాకు పిల్లని సెట్ చేయ.
నువ్వు ఎందుకు ముట్టుకుంటున్నావు నన్ను అసలు చెప్పు?
ఎవరో ఈ పిల్ల గురించి ఇద్దరం కలిసి ఎత్తుకుదాం. వీధి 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 స్టేషన్ అంటే స్టేషన్కి, రైల్వే స్టేషన్కి, ఎక్కడైనా బస్ స్టాప్కి, ఎక్కడైనా తిరిగి ఇగో కావాలంటే ఏమంటారు మన తినడానికి ఏమైనా ఫుడ్ ఎంబడి తీసుకొని మరి ఆ పిల్ల ఎవరో కావాలంటే ఆ జిరాక్సులు తీసి అంతా బోర్డుల మీద అక్కడిక్కడ మొత్తం యాడ్లు ఇద్దాం.
నువ్వేమన్నా వీధి కుక్కవా మరి? పో వీధి వీధి తిరుగు పో, అది ఎవరు రాసిందో పో.
నాకు ఈ పిల్ల కావాలి, నిజంగా నాకు ఈ పిల్ల కావాలి, లేదంటే నేను ఉండలేను.
దెంగే మరి ఇక్కడ నుంచి పో, వెళ్ళు.
ఇద్దరం కలిసి వెతుకుదాం నందు. నాకు
నాకేం అవసరం, నేను రాను పో, పో ఎటన్నా పో నువ్వు.
రావా? ఎందుకు నందు నన్ను ఇంత బాధ పెడుతున్నావు? నా బాధ అర్థం చేసుకోవే, నా ప్రాణమే అది.
రోజు రోజు నిన్ను చూస్తే నాకు ఎక్కడ లేని ఇరిటేషన్ వస్తుంది.
నేను వెళ్ళిపోతా చెప్తున్నా, తనతో వెళ్ళిపోతా, లేచిపోతాం మేము. చెప్పింది కదా ఒక్కసారైనా నీతో లేచిపోవాలని ఉందని.
లేచిపో, ఒక్కసారైనా లేచిపో అట పో.
అంటే ఒక్కసారి కాదు, మేము ఒకసారి లేచిపోతే ఇంక అటు నుంచి అటే వెళ్ళిపోతాం, మళ్ళీ రామ్ మేము, తిరిగి రామ్ మేము.
అటు నుంచి అటే వెళ్ళిపో, మళ్ళీ రాకపో, వెళ్ళు. నేను ఎట్లయినా బతుకుతామని పో, వెళ్ళు.
ఎందుకు నందు నా బాధ అర్థం చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తావనుకున్నా.
ఏంది మరి రోజు రోజు నిన్ను చూడలేక నేను అసలు.
అందరు భార్యలేమో సపోర్ట్ చేయరు, నువ్వన్నా సపోర్ట్ చేస్తావు. నా ముద్దుల భార్య, నా ఒక్కటే సింగిల్ భార్య నువ్వు, అది అర్థమైందా? నువ్వు
నా సఖివి
సింగిల్ భార్యవి సింగిల్ భార్య లాగా ఉండు.
సింగిల్ భార్య అంటే ఎంత భార్యలు కావాలి నీకు? ఇంకెందరు కావాలి?
నాకు ఇట్లాంటి ఆఫర్స్ ఇస్తే ఓకే, నాకు నాకు కూడా ఓకే.
నీకు కూడా ఓకేనా? అయితే బయటికి పో మరి, పో.
గెట్ వన్ బై వన్ లాగా
బయటికి వెళ్ళు, నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు, గెట్ అవుట్, వెళ్ళు.
సరే,
నీకు ఇంట్లో స్థానమే లేదు, వెళ్ళు బయటికి వెళ్ళు.
మళ్ళీ తిరిగి రాను.
ఇంతవరకు నీకు ఛాన్స్ ఇచ్చిందే చాలా ఎక్కువ నేను అసలు, తెలుసా?
ఈ let ఈ లెటర్ ఎవరైతే ఇచ్చారో తన దగ్గరికి వెళ్ళిపోతా. లెటర్ ఇచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతా, తనతోనే సంసారం చేస్తా, తనతోనే జీవితం గడుపుతా చెప్తున్నా.
అదే ఎవరు మరి, ఎవరు ఎవరిచ్చింది నీకు లెటర్? లెటర్ ఎవరిచ్చింది నీకు అసలు?
ప్రతిదీ నీతోనే నీతోనే.
నాకేం తెలుసు చెప్పు.
మరి తన దగ్గరికే వెళ్ళిపోతా, తన దగ్గరికే వెళ్ళిపోతా అంటే ఎవరు?
అవును, నిన్న నేను బయటికి వెళ్ళేటప్పుడు ఎవరి జేబులో పెట్టేసిపోయిండో అంత మాత్రాన నన్ను అపార్థం చేసుకుంటావు చెప్పు. నేను ఒక ప్యూర్ లవ్ నీతోటి ఉంటున్నా, అర్థమవుతుందా? ప్యూర్ లవ్ అంటే నీ నీ భర్త అంటే ఎలా ఉంటాడో నీకు తెలుసు. నువ్వు నేను లక్ష్మణుడిని, అర్థమవుతుందా?
ఎవడో
రామ లక్ష్మణు లెక్క అలాంటి నేను. రాముడు రాముడు నేను రాముడు.
ఆహా ఆహా మరి ఎవడు రాసింది మరి?
లక్ష్మణుడు కాదు, చిన్నోడు.
ఎవరు రాసింది?
నువ్వు సీత, నేను రాముడు. రాముడు సీత తప్పు చేయరు, గీత దాటి జవ దాటరు. నేను అలాంటి మనిషి వ్యక్తిని, అర్థమవుతుందా?
బాబు రాముడు, ఇటు చూడు, ఎవరు రాసింది అది?
చెప్పు సీత. నా సీత.
నీ సీత రాసిందా? అది సీత నేనేంటి మరి?
అదే నువ్వు నా సీత, తనెవరో నాకు తెలియదు. సో తప్పు అయిపోయిందమ్మా, నీతోటి పెట్టుకుంటే అన్నీ.
అంటే నీకు అమ్మాయి రాయలే లెటరు.
రామ రామా, నాకు ఇలాంటి బుద్ధులు లేవు తల్లి,
ఆహా,
నీకు దండం. ఓం నమః శివాయ.
నీలాగా ఇట్లా సిన్సియర్గా కనిపించేటోళ్ళని అస్సలు నమ్మద్దు తెలుసా?
నీ ముందే కదా ఇప్పుడు
అసలు నిన్ను ఇంత సిన్సియర్ అనుకున్నా కానీ వా వామ్మో వంద మంది అమ్మాయిలతోటి మాట్లాడినావు నువ్వు. ఛీ ఛీ ఛీ, కంపరంగా ఉన్నది నాకు.
నాకు ముద్దొస్తున్నావు.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
I love you, I love you.
దేనికి దేనికి ముద్దు వస్తున్నావా?
ఇప్పుడు నీ నీకే కదా I love you చెప్పినా. నేను ఎట్లా కనిపిస్తున్నా, నేను ఎంతలా ప్రేమించాలి చెప్పు?
మరి నీకెట్లా కనిపిస్తున్నా నేను?
లెటర్ వచ్చినంత మాత్రాన నువ్వు అపార్థం అపార్థం చేసుకుంటావా?
దాన్ని చింపుతా, ఆ లెటర్
దాన్ని ఎందుకు చింపుతావు? దాన్ని అంటే తనకి తన బట్టలు కూడా చించేంత ఇది అయిపోయినా నువ్వు.
చింపడం కాదు, కాల పెడతా దాన్ని, ఆ లెటర్ కాల పెడతా. ఇటీ
I love you, bye. నేను పోతున్నా అమ్మా, నేను తర్వాత మాట్లాడతాను.
ఇటీ ఇటీ ఇటీ. అరే ఎటు?
ఎడిపోతావు?
వదిలేసే, అయింది అదే మన జీవితంలో.
ఏం వదిలేసి? నేను వదలా. ఎవరు చెప్పు ఫస్ట్. వదలా నేను అస్సలు వదలా. ఎవరు రాసింది నీకు లెటర్ చెప్పు. ఎవరిది? పేరేంటి దాన్ని? ఎక్కడుంటుంది చెప్పు. చెప్తావా చెప్పవా?
అయితే ఏంది ఇప్పుడు? ఇప్పుడు నన్ను చంపేస్తావా?
చంపుతా నిన్ను, నిజంగా చంపుతా.
ఆ, ఏం
థర్డ్ ఫ్లోర్ నుంచి నెట్టేస్తా.
నువ్వు నెట్టేసినా నేను థర్డ్ ఫ్లోర్ ఎక్కను కదా. నువ్వు ఇ- ఇప్పుడే నువ్వు ఆ, ఎట్లా తీసుకెళ్తావు?
నేను తీసుకెళ్తా కదా, నిన్ను కొట్టైనా తీసుకెళ్తా నేను పైకి.
నువ్వు ఎట్లా ఏ ప్లాన్ వేసినా, నువ్వు ఏమంటారు, ఏ ఒక్క ప్లాన్ వేసినా అవన్నీ నడవవు.
నీకు నా గురించి తెలియదు, అర్థమైందా? నిన్ను కొట్టైనా తీసుకెళ్తా నేను పైకి.
ఆహా, నువ్వు కొడితే నేను కొట్టించుకొని గేమ్ నీకు నీలాగా ఆడపిల్లని కాదు నేను, నేను మొగోడిని నేను, అర్థమవుతుందా?
అవునా?
ఆ, నువ్వు ఆడపిల్లవి, నేను మొగోడిని.
ఆహా, అయితే ఏంది
ఆ, సరే, అయిందేదో అయిపోయింది. నా తప్పు తెలుసుకొని అర్థం, నా తప్పుని అర్థం చేసుకొని
ఏంది ఏంది నీ తప్పేంది? ఇంకెన్నిసార్లు ఫర్గివ్ ఇవ్వాలి నీకు చెప్పు చెప్పు.
give me one chance, okay one chance. అది ఒక అమ్మాయి వచ్చింది, మీ లెటర్ ఇచ్చింది, సో అది okay. I love you for for ever and ever never.
one chance కాస్త వంద ఛాన్స్లు అయినాయి.
సరే సరే సరే, నన్ను చం ఆ, నువ్వు చంపేస్తా అని చెప్పి నాకు ఎందుకు లేనిపోని అన్ని నాకు భయపెడుతున్నావు?
ఏంది సరే?
థర్డ్ ఫ్లోర్ నుంచి దొబ్బేస్తా అంటున్నావు.
దొబ్బేస్తా మరి.
ఆ, రే- రేపటి నుంచి ఆ, ఏమైనా వంటలకి పని మనిషిని పెట్టుకుంటా.
ఎవరు రాసింది నీకు ఆ లెటరు?
నువ్వు వంట చేస్తే దేంట్లో ఏం పెట్టి చంపుతావు నాకు తెలియదు, చెప్తున్నా. కు- కుక్కర్ నుంచి కుక్కర్ బయట పడేస్తా. Thums Up, cool drinks no allow, డ్రమ్ములు కూడా not allowed.
ఏంటి ఏంటి
ఇంట్లో డ్రమ్ములు రావద్దని చెప్పి పెద్ద బోర్డు వేస్తా, ఒక హెచ్చరిక. డ్రమ్ము, కుక్కర్, పల్పి ఆరెంజెస్, ఇంకోటి కరెంట్ షాకు, కరెంట్ వైర్లు, ఇంకోటి తాడు, కత్తెరలు, ఇంకోటి చాకు,
అలాంటివన్నీ ఎందుకు చేస్తారు?
ఇవన్నీ ఒక బోర్డు రాసేసి అవన్నీ ఇంట్లో not allowed, Not allowed అని చెప్పి బోర్డు పెడతా.
నువ్వు మంచిగా ఉంటే అలాంటి ఐడియాస్ ఎవరికి Rao. నువ్వు మంచిగా ఉంటే అలాంటి ఐడియాస్ ఏ పెళ్ళానికి రాదు, అర్థమైందా?
ఆ, ఇంకోటి సిమెంట్ సంచులు, ఇంకోటి ఇంకేమేమో చాలా కొత్త కొత్త రకాలు వస్తున్నాయి. అవన్నీ లిస్ట్లో రాసుకొని అవన్నీ
నీకు కూడా రోజు రోజు కొత్త కొత్త అమ్మాయిలు పరిచయం అవుతున్నారు కదా.
నాకు అలాంటి అవసరం లేదు. నందు
ఈరోజు లెటరే రాసింది నీకెవరో, ఎవరంటే చెప్తలేవు.
చింపేయాలా చెప్పు?
చింపే, నీకు దమ్ముంటే చింపే, అది చింపు.
ఎందుకు చింపుతా? చింపను నేను. ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం.